అయిన దేవుడు నిన్ను పిలిచే వేళలోన ఏ గుంపులో ఉంటావో తెలుసుకో మరలా వచ్చే వేళలోన. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను పిలిచే వేళలోన ఏ గుంపులో ఉంటావో తెలుసుకో మరలా వచ్చే వేళలోన. ఒక గుంపేమో పరలోకపు గుంపు, రక్షింపబడిన వారికే అది సొంతం. మరో గుంపేమో ఘోర నరకపు గుంపు, నిజ దేవుని ఎరుగని వారికి అది అంతం. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను పిలిచే వేళలోన ఏ గుంపులో ఉంటావో తెలుసుకో మరలా వచ్చే వేళలోన. నీవు కాదు, నీ క్రియలు కాదు, ఆ పరముకు నిన్ను చేర్చేది కాదు కాదు వేరెవరో కాదు, మరణమును తప్పించేది. నీవు కాదు, నీ క్రియలు కాదు, ఆ పరముకు నిన్ను చేర్చేది కాదు కాదు వేరెవరో కాదు, మరణమును తప్పించేది. కలువరిలో తన ప్రాణం పెట్టిన యేసయ్యే నీ ప్రాణ రక్షణ, సిలువలో క్రయధనమే చెల్లించిన ప్రభువే నీ పాప విమోచన. ఒక గుంపేమో పరలోకపు గుంపు, రక్షింపబడిన వారికే అది సొంతం. మరో గుంపేమో ఘోర నరకపు గుంపు, నిజ దేవుని ఎరుగని వారికి అది అంతం. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను పిలిచే వేళలోన ఏ గుంపులో ఉంటావో తెలుసుకో మరలా వచ్చే వేళలోన. ఇది ఏ సమయం, ఇక లేదే తరుణం, నీ పాపము ఒప్పుకొనుటకు ఆ పరలోకం చేరే మార్గం ఏసేగా ప్రతి ఒక్కరకు. ఇది ఏ సమయం, ఇక లేదే తరుణం, నీ పాపము ఒప్పుకొనుటకు ఆ పరలోకం చేరే మార్గం ఏసేగా ప్రతి ఒక్కరకు. మేఘముపై రానయ్యున్నాడుగా త్వరలోనే నిన్ను కొనిపోవడానికి, వెనుదీయకు ఓ నా ప్రియనేస్తమా నీ హృదిలో స్వీకరించడానికి. ఒక గుంపేమో పరలోకపు గుంపు, రక్షింపబడిన వారికే అది సొంతం. మరో గుంపేమో ఘోర నరకపు గుంపు, నిజ దేవుని ఎరుగని వారికి అది అంతం. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను పిలిచే వేళలోన ఏ గుంపులో ఉంటావో తెలుసుకో మరలా వచ్చే వేళలోనా. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను పిలిచే వేళలోనా. ఏ గుంపులో ఉంటావో తెలుసుకో మరలా వచ్చే వేళలోనా. నిన్ను పిలిచే వేళలోనా, మరలా వచ్చే వేళలోనా. నిన్ను పిలిచే వేళలోనా, మరలా వచ్చే వేళలోనా.